శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వీరభద్రుడు ఉదయించాడండి. ఉదయించిన వీరభద్రుడు అదిగో Dakshayagnam వైపుకి బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. వాని వెంట గబగబా నడుచుచున్న ప్రమథ సైన్యముల పాదఘాతములచే తూలిన ధూళి ఉత్తర దిక్కు మొత్తము కూడా వ్యాపించి ధూసరితం చేసింది. Dakshudu వాని సభ్యులను చూచి అమ్మో ఇదేదో భయంకరమైన చీకటి అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో చీకటి కాదు ధూళి అని ఎరిగి మిక్కిలి ఆశ్చర్యపడి చూశారండి. అచ్చటగల జనులు దేవతలు దక్షుడును భయపడి తమలో ఇట్లనుకొనిరి. దక్షుడితో సహా అందరూ భయపడ్డారండి. ఇట్లా అనుకుంటూ ఉన్నారు, ఈ ధూళి పుట్టుటకు కారణమేమి? ప్రళయవాయువులు వీచుటలేదు, దొంగలు దోచుకొనుటకై బయలుదేరి వచ్చుచున్నారనుకొందమా? ఇది సమయము కాదు. భూమిపై ప్రాచీన బర్హి అను రాజు పరిపాలించుచున్నాడు. వాని రాజ్యమున చోరబాధకు తావులేదు. అతడు మహాశాసనశక్తి కలవాడు. పోనీ ఇది గోధూళి అనుకుందమా? గోవులు వెచ్చువేళ కాదు కనుక ఇది ఇంకేమై ఉండవలెను? కల్పాంత ప్రళయమై ఉండవలెను. లేనిచో ఇట్టి ఉత్పాతము మరెప్పుడైనా పుట్టినదా? వారిట్లు తలచుచుండగా ప్రసూతి మొదలైన బ్రాహ్మణ కాంతలు ఇట్లనిరి అంటూ ఉన్నారండి. ఈ ప్రసూతి అంటే దక్షుడి భార్య అండి. ఆ ప్రసూతి మొదలైనటువంటి బ్రాహ్మణ కాంతలు ఇట్లా అంటూ ఉన్నారు. అది ఏమంటూ ఉన్నారని చెప్పుకోబోయే ముందు ఇక్కడ మాస్టారు వివరణ ఇచ్చారండి. ఇచ్చటి వర్ణనమంతయు సంసార జీవులకు ఆసన్నమగు సామాన్య మరణమును ఉద్దేశించినవి. మనకి ఎదురవుతుంది కదండి మరణము, కనుక అలాంటి మరణాన్ని ఉద్దేశించి ఇక్కడ వర్ణనం జరిగింది అంటున్నారు మాస్టర్. ఏమిటా వర్ణనము, ఏమిటా మరణము? వీరభద్రుడు మృత్యువు యొక్క రూపము. అదండి వీరభద్రుడు అంటే మృత్యువు యొక్క రూపము. అతని నల్లని దేహము జీవులకు తెలివి తప్పుట అందలి అంధత్వమునకు సూచకము. అతను వీరభద్రుడు ఎట్లా ఉన్నాడు? నల్లని దేహంతో ఉన్నాడు. అంటే జీవులకు తెలివి తప్పుట అంటే అంధకారం ఏర్పడటం కదండి, దానికి సూచకం అంట ఈ నల్లని దేహము. జటాజూటమునందలి ఒక జడ వెలుగొందుట, వీరభద్రుని తలపై జ్వాలారూపములైన కేశములను నరదేహములు అగ్ని సంస్కారములగుటకు చిహ్నములు.
కల్పాంతము అనగా కల్పము చివరి ప్రళయము. అంటే ఒక జటాజూటము శివుడు తీసి కింద వేస్తే అక్కడి నుంచి వీరభద్రుడు వచ్చాడు కదండి. కనుక అది దేనికి చిహ్నము? వీరభద్రుని తలపై జ్వాలారూపములైన కేశములు కూడా నరదేహములు అగ్ని సంస్కారములగుటకు చిహ్నము. సరే, కల్పాంతం అంటే ఏంటండి? కల్పాంతం అనగా కల్పము చివరి ప్రళయము. కల్పం చివరిలో ప్రళయం వస్తుంది కదా, సృష్టి అంతా స్వామి తనలో మళ్ళీ లీనం చేసుకుంటాడు కదా, అది కల్పాంతము. కల్పాంతమనగా కల్పము చివరి ప్రళయము. ఒక జీవి ఆయుః ప్రమాణము కూడా కల్పమే. అలాగే మ ఒక జీవి ఆయుః ప్రమాణం ఎంత కాలం బతుకుతాడో దాన్ని కల్పం అనొచ్చు. ఆ చివరిని ఆ జీవి చనిపోయేటువంటి టైం అది కల్పాంతం అంటారు. ఒక జీవి ఆయుః ప్రమాణము కూడా కల్పమే. మృత్యువును నిత్యప్రళయము అందురు. నిత్యము, నైమిత్తికము, ఆత్యంతికము మొదలగు రూపములతో అనేక ప్రళయములున్నట్లు పురాణములు వర్ణించుచున్నవి. ప్రళయాలు అనేక రూపాల్లో ఉన్నాయటండి, అనేక ప్రళయాలు ఉన్నాయట. నిత్యమంటున్నారు, నైమిత్తికమంటున్నారు, ఆత్యంతికమంటున్నారు. మొదలగు రూపములతో అనేక ప్రళయములున్నట్లు పురాణములు వర్ణించుచున్నవి. అందు నిత్య ప్రళయము నిత్యము జరుగుచున్నట్లు కూడా చెప్పబడినది. ప్రతి జీవియు దేహము వదులుట నిత్య ప్రళయము అనబడును. అందరు దేహం వదలాల్సిందే కదండి, ప్రతి జీవి దేహం వదలాల్సిందే, దాన్ని నిత్య ప్రళయం అంటారట. మృత్యువు నరదేహములందలి రజస్తమో గుణముల ప్రకోపము వలన కలుగును కనుక సదస్యులు తమస్సు వచ్చినదనియు రజస్సు లేచుచున్నదనియు భయపడినట్లు వర్ణింపబడినది. ఇక్కడ ముందే చెప్పారు కదండి మాస్టారు, ఇక్కడ ఇదిగో అట్లా ధూళి రేగింది, వీళ్ళందరూ భయపడ్డారు, ఈ వర్ణన ఉంది కదండి. ఇదట సంసార జీవులకు ఆసన్నమగు సామాన్య మరణమును ఉద్దేశించినవి అంటున్నారు. సరే, ఆ బ్రాహ్మణ కాంతలు ఇట్లా అనుకుంటూ ఉన్నారు, ప్రసూతి మొదలైనటువంటి బ్రాహ్మణ కాంతలు. ఏమని? తన్ను చూడవచ్చిన నిరపరాధి అయిన సతీదేవిని తన కూతుండ్రందరూ చూచుచుండగా Dakshudu అవమానించి ఆపద కలిగించెను. అతడు చేసిన దుష్క దుష్కార్యమునకు ఇది ఫలితముగా వచ్చెను. కోపించిన Dakshudu తన పుత్రికతో విరోధము చాలక రుద్రుని కోపింపజేసెను. ఆ రుద్రుడు జగత్సంహార కారణుడు. ఎటువంటి వాడయ్యా రుద్రుడు? జగత్సంహార కారణుడు. ప్రళయకాలమున రుద్రుడు జీవులను తన వాడి అయిన శూలమునకు గ్రుచ్చి నిలుపును. పిడుగుపడినట్లు గంభీరమైన అట్టహాసము చేయును. ఆ నవ్వునకు దిక్కులు బ్రద్దలగును.
దీర్ఘమైన తన కోరలు కదిలించినచో తారాగణము రాలును. వివిధములైన ఆయుధములతో వాని నుండి వెలువడిన కాంతులతో అతని బాహువులు అలంకరింపబడి ఉండును. రోషభయంకరమైన భ్రుకుటి అతి భయంకరమైన తేజస్సుతో నిండి ఉండును. మొబ్బులు విచ్చుకొనున్నట్లు జటాబంధములు విడిపోవును. అఖిల సంహార కాలమున రుద్రుడు ఇట్లే ఉండును అని ఆ బ్రాహ్మణ కాంతలు అనుకుంటూ ఉన్నారండి. సద్గుణమూర్తి అయిన చంద్రశేఖరునికి కోపము తెప్పింపగా బ్రహ్మాదులైన ఇక శుభములు పొందగలరా? ఏమండి, స్వామి కోపం తెప్పిస్తే ఇంకా సుఖం ఎక్కడండి? ఇట్లనుకొనుచు భయము చే వణుకుచున్న సమయమున దక్షునకు మరియు భయము కొలుపునట్టి మహోత్పాతముల వేల సంఖ్యలో భూమికి గగనమునకు నడుమ కనిపించుచుండెను. మహా ఉత్పాతములు కనిపించినటండి. వేల సంఖ్యలో భూమికి ఆకాశానికి నడుమ కనిపించినట. భయంతో వణుకుతున్న సమయమున దక్షునికి మరియు మిగతా వాళ్ళకి ఈ భయం కొలి గొల్పునట్టి మహోత్పాతములు కనిపించినటండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, మృత్యువు ఆసన్నమగు సమయమున మృత్యు లక్షణములు ఒక్కొక్కటి జీవుని దేహమందు వ్యక్తమగును. అంతే కదండి, మృత్యువు ఒక్కసారి వస్తుంది అంటే కాదు, దానికి సంబంధించిన లక్షణాలు ముందొస్తాయి. మృత్యు లక్షణములు ఒక్కొక్కటే జీవుని దేహమందు వ్యక్తమగును, అవియే దక్షునకు కనిపించుచున్న ఉత్పాతములు. ఆయన మృత్యువు రాబోతోంది కదండి దక్షుడికి, అందువల్ల ముందు ఉత్పాతాలు కనిపించినాయి. ఇంద్రియములు పరిచేయకుండుట, తెలివి తప్పుట అను లక్షణములే ఇచ్చట ధూళి ఆకాశమును కప్పుటగా ఉపమానము చేయబడినవి. ధూళి ఆకాశాన్ని కప్పుంది అని వర్ణన చేశారు కదండి. అంటే ఏంటి? మృత్యు వస్తోందయ్యా, మనకు కూడా వస్తుందిగా మృత్యువు, మనకైనా ఇదే ఇదే కథ అండి. అప్పుడు ఏమవుతుంది? ఇంద్రియాలు పనిచేయకుండా తెలివి తప్పుట అనే లక్షణములే ఇచ్చట ధూళి ఆకాశము కప్పుటగా ఉపమానము చేయబడినవి. ఇట్టు తావునందు శబ్దప్రయోగము వేదార్థముననే చేయబడును కానీ కేవలము అభిధ లక్షణ వ్యంగ్యార్థముల యందు ప్రయోగింపబడదు. అది ఋషుల కావ్య సంప్రదాయము. పూర్వము కవి శబ్దము ఋషి అను అర్థమున వాడబడుట ఇందులకే అంటున్నారండి మాస్టారు. ఇంకా చెప్తున్నారండి, భువనభోంతరముల నడుమ ఉత్పాతములు కనిపించినవి అని ప్రత్యేకముగా చెప్పుట ఎందులకు?
ప్రత్యేకంగా చెప్పారు కదండి, భువనభవంతరాల నడుమ ఉత్పాతాలు కనిపించినాయని, అంటే భూమి ఆకాశముల నడుమ ఉత్పాతాలు కనిపించినాయని చెప్పారుగా. ఎందుకు అంటే గనక మాస్టర్ చెప్తున్నారు, ఎవరికి ఏది కనిపించినను భూమి ఆకాశముల నడుమ కాక మరి ఎక్కడ కనిపించును? ఎవరికే కనిపించినా భూమి ఆకాశం నడుమే కదండి. ఎందుకన్నారు మరి ఈ మాట అంటే కనుక, ఎటు చూచినను మృత్యు లక్షణములే కనిపించుట ఇట్లు ప్రత్యేకింపబడినది. అంతేకాదు, భౌతిక దేహ నిర్మాణము, పృథివీ తత్వము మొదలు ఆకాశతత్వము వరకు వర్తించునని, నస్వరమైన శరీరము ఈ రొంటి నడుమనే నశించునని అర్థము. శరీరము ఈ రొంటి నడుమే నశిస్తుందండి. ఆకాశభూతమునకు పైన మృత్యువుండుట ప్రజాసర్గమున సాధ్యము కాదు. ప్రజాసర్గమే దక్షుని సృష్టి. బ్రహ్మకల్పమున బ్రహ్మాదులు లయమగుదురు. అప్పుడు దేవతలును ఋషులును కూడా లయమగుదురు. ప్రజాసర్గమున మాత్రము ఆకాశమున మిగిలిన నాలుగు భూతములను లయమగుటతో సరిపోవును. కనుకనే Dakshayagnam ధ్వంసము చేయబడినప్పుడు ప్రమథలు ఎన్ని వేల మందిని చంపినను Dakshudu ను వాని అనుచరులను మాత్రమే చచ్చిరి. యజ్ఞమునకు వచ్చిన మిగిలిన వారు చావలేదు. దేవతలు ఋషులు చెక్కు చెదరకుండా పలాయనము చిత్తగించిరి. రుద్రుని అనుచరులు నానా విధములైన ఆయుధములు ధరించి నల్లని పచ్చని రంగుల పొట్టివారి రూపములు తాల్చి భయంకరులై మొసలి తలలు పొట్టలు ధరించి యజ్ఞశాలా ప్రదేశమునకు పరుగులు పెట్టి నలుదశల నుండి కలయబడిరి. నాలుగు వైపుల నుంచి కలయబడ్డారటండి రుద్రుని అనుచరులు. మాస్టర్ చెప్తున్నారు దీనికి, నానావిధాయుధములు జీవుని నానావిధ వేదనలు. ఏమండి నానావిధ ఆయుధములు అని ఇక్కడ ఎందుకు చెప్పారంటే, అయ్యా మనం పడేటువంటి నానావిధ వేదనలు, జీవుడు పడేటువంటి వేదనలే అవి. మనం కూడా పడతాం కదండి, రకరకాల వేదనలు పడతాం కదా, అవే. మృత్యువు సమీపించు కొలదిని మనస్సును చుట్టుకొని దిగుళ్ళు. మృత్యువు సమీపించే దగ్గరికి, మృత్యువుకి దగ్గర అవుతున్న కొద్దికి రకరకాల దిగుళ్ళు ఉంటాయి కదండి, అవండి నానావిధ అమలైన ఆయుధములంటే అది అర్థం. మృత్యువు సమీపిస్తూ ఉన్నది జీవుడికి, మనకైనా అండి, మనమే మన గురించే చెబుతోంది. పొట్టి ఆకారములు గలవారు అనగా శరీరమందు అచ్చటచ్చట వ్యక్తమగు వ్యాధులు. నల్లని పచ్చని రూపములు అనగా క్రుళ్ళిన నెత్తురు చీము.
దేనికి ఏది ఇక్కడ ఏ పదం వాడారు Bhagavatham లో, దానికి అర్థం ఏంటి, చక్కగా పదం పదంకి మాస్టర్ వివరిస్తున్నారండి. వారు దక్షుని యజ్ఞశాల అందలి వివిధ ద్వారములను చిన్నాభిన్నము చేసిరి. యజ్ఞశాలలోని దక్ ఈ రుద్రుని అనుచరులు, ఈ వీరభద్రస్వామితో వచ్చినటువంటి వాళ్ళు యజ్ఞశాల అందలి వివిధ ద్వారాలని చిన్నాభిన్నం చేశారట. అంటే ఏంటి, మృత్యువు సమీపిస్తోంది, రకరకాల ద్వారాల్ని వివిధ ద్వారాల్ని చిన్నాభిన్నం చేశారంటే నవద్వారములు పనిచేయవు. మృత్యువు సమీపించే కొద్దిగా ఏమవుతుందండి, నవద్వారాలు పనిచేయవు. కొందరు యజ్ఞశాలకు తూర్పు నుండి పడమటి వరకు నిలిపిన వెదురు దూలమును ఓడబెరికిరి. అంటే తూర్పు నుండి పడమటి వరకు నిలిపిన వెదురు దూలాన్ని ఓడబెరికారట. అంటే ఏంటండి, vennemuka పనిచేయకుండుట. మృత్యువు సమీపించబోయేటువంటి ముందు జరిగేటువంటి ఇదిగో ఈ అల్లర్లండి ఇవన్నీ. మృత్యువు సమీపించడానికి ముందు కొన్ని మన మన శరీరంలో కూడా మార్పులు వస్తాయి కదండి, అవి. కొందరు పత్నీశాలను, కొందరు సదస్యశాలను, కొందరు ఆగ్నేధ్రశాలను, కొందరు యజమానశాలను, కొందరు వంట ఇంటిని ధ్వంసము చేసిరి. ఇది Bhagavatham లో ఉందండి. దీనికి మాస్టర్ చెబుతున్నారు, ఏమండి యజమానశాల అంటే ఏంటి, వంట ఇంటిశాల అంటే ఏంటి, సదస్యశాల అంటే ఏంటి, పత్నీశాల అంటే ఏంటి, దేని అర్థం దానికి చెప్పారండి మాస్టారు. చూద్దాం. యజ్ఞశాలకు పడమట పత్నీశాల ఉండును. అంటే మర్మావయవములు పనిచేయవని అర్థము. తూర్పున యజ్ఞశాలకు ముందున్న మంటపమును సదస్యశాల అందురు. ఇచట యజ్ఞము చేయువారు సభ చేసి వేద విషయములను ప్రసంగించుకొనుచుందురు. యజ్ఞం చేసేటువంటి వాళ్ళు సభ చేసి వేద విషయాల్ని ప్రసంగించుకుంటారే, అదయ్యా సదస్యశాల అంటే. మనం పెళ్లిలో కూడా సదస్యం అని చేస్తారండి. కనుక అంటే ఏంటి, జనరల్గా సదస్యశాల అంటే ఏంటి, యజ్ఞం చేసేటువంటి వాళ్ళు సభ చేసి చక్కగా వేద విషయములను ప్రసంగించుకోవటం. అది స వేదంలో పనస చదువుతారండి ఇక్కడ మన పెళ్ళిళ్ళల్లో కూడా. శిరస్సు అందలి ప్రజ్ఞలు పనిచేయవని అర్థము. సదస్యశాలను ముట్టడించారు కొంతమంది అంటే శిరస్సు అందలి ప్రజ్ఞలు పనిచేయవని అర్థము. మరియు ఆగ్నేధ్రశాల తూర్పున ఉండును. సదస్యశాలకు ముందు హవిర్ధానశాల ఉండును, అనగా నోరు, దానికి ముందు ఆగ్నేధ్రశాల ఉండును. అగ్నిని ధరించు వాడుండునట్టి తావు. ఆగ్నేధ్రశాల అంటే అగ్నిని ధరించేటువంటి వాడు ఉండేటువంటి ఆ స్పేస్, ఆ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఆగ్నేధ్రశాల అంటారు. కన్నుల దృష్టి అని అర్థము. ఇవి ధ్వంసము చేయబడినవి అనగా నోట ముద్ద దిగుటలేదు. <laughs> చూపు పనిచేయుట లేదు. యజ్ఞశాల నిర్మాణమంతయు దేహ నిర్మాణమే. అదండి అసలు విషయం. అది యజ్ఞశాల నిర్మాణము అంటే ఏంటి? దేహ నిర్మాణమే. యజ్ఞశాలములో రకరకాల మన ప్లేసులు చెప్పారు కదండి, ఇప్పుడే చెప్పుకున్నాంగా మనం. అగ్నిద్రశాల అన్నారు, సదస్యశాల అన్నారు, పత్నిశాల అన్నారు. ఏది ఏ దిక్కున ఉండాలి లెక్క ఉంది కదండి. దక్షిణాన ఏది ఉండాలి, తూర్పున ఏది ఉండాలి. అట్లాగే మన దేహంలో కూడా అంతే, తూర్పున ఏది ఉండాలి, జఠరాగ్ని ఎక్కడ ఉంటుంది, గుండె ఎక్కడ ఉంటుంది, ముఖం ఎక్కడ ఉంటుంది, ఏది లెక్క దానికే కదండి. అట్లా యజ్ఞశాల నిర్మాణమంతయు దేహ నిర్మాణమే. అందు పనిచేయు శక్తులే దేవతలు ఋషులు. ఆ యజ్ఞశాలలో పనిచేసేటువంటి యజ్ఞశాలలో మరి దేవతలు ఋషులు ఉంటారు కదండి. హోమం చేస్తుంటారు, వేద విషయాలు చర్చించుకుంటుంటారు, రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి కదండి. అలాగే యజ్ఞశాల నిర్మాణము అంటే దేహ నిర్మాణమేనయ్యా. అందు పనిచేసేటువంటి శక్తులే దేవతలు ఋషులు. జమదగ్ని అనగా కన్ను. అదటండి జమదగ్ని. జమదగ్ని అంటాంగా, ఏంటి జమదగ్ని అంటే? కన్ను. అంటే ఆ ఋషులు ఎవరెవరు దేనికి గుర్తు అనేటువంటి చెప్తున్నారు. జమదగ్ని అనగా కన్ను, విశ్వామిత్రుడనగా శ్రోత్రము, భరద్వాజుడనగా ముద్దం రింగు శక్తి, విశ్వకర్మ అనగా ప్రాణము అని శతపథ బ్రాహ్మణము అధ్వరకాండము వివరించుచున్నది. ఎవరు చెప్పారు ఇవి? విశ్వామిత్రుడంటే ఏమో శ్రోత్రం అంటున్నారు, భరద్వాజుడంటే ఏమో ముద్దమింగేటువంటి శక్తి అంటున్నారు, విశ్వకర్మ అంటే ప్రాణం అంటున్నారు, జమదగ్ని అంటే కన్ను అంటున్నారు. ఇవన్నీ ఎక్కడ వివరించబడ్డాయి అంటే కనుక శతపథ బ్రాహ్మణము అధ్వరకాండము వివరించుచున్నది అని మాస్టారు రిఫరెన్స్ ఇస్తున్నారండి. యజమానశాల అనగా అగ్నిని మొదట రగుల్కొల్పి మిగిలిన అగ్నుల కొరకై అన్ని తావులకును పంచిపెట్టు గృహము అంటే జఠరాగ్ని అదండి. ఇచ్చటి నుండి అగ్నులు పంచిపెట్ట ఇక్కడ ఇచ్చటి నుండి అగ్నులు పంచిపెట్టుటను అగ్నులు విహరించుట అందురు. మృత్యు సమయము ఆసన్నమగు కొలది ఆకలి చచ్చిపోవును. మహాసనము అనగా వంట ఇల్లు. ఇది రుచులను పచనము చేయును. నాలుక రుచి తప్పెను అని అర్థము. కొందరు యజ్ఞపాత్రలలో గల అగ్నులను అపవిత్రము చేసిరి అంటే అర్థం ఏంటండి? యజ్ఞపాత్రలలో గల అగ్నులను కొంతమంది అపవిత్రం చేశారట. Dakshayagnam కథలో భాగమండి దీన్ని మాస్టర్ చెప్తున్నారు. ఆ అవయవ భాగములలో దుర్గంధాదులు పుట్టుడు. కొందరు హోమాగ్నులు ఆర్పిరి అంటే ప్రాణ ప్రవృత్తులు ఆరిపోవుట.
కొందరు హోమకుండముల యందు మూత్రము విడిచిరి. అంటే అండి, అంటే మూత్రపిండములలో మూత్రము నిలిచిపోవును. అంటే మృత్యువు ఆసన్నమయ్యేటువంటి సమయంలో కల్పించేటువంటి లక్షణాలండి. కొందరు హోమగుండముల యందు మూత్రం విడిచిరి అంటే మూత్రపిండములలో మూత్రము నిలిచిపోయెను. కొందరు ఉత్తర వేదికకు గల త్రాళ్లను తెంచిరి. అంటే ఉత్తర వేదిక వక్షోభాగము, అందలి రక్తనాళాదులు పనిచేయవు. కొందరు మునులను బాధించిరి. మునులను బాధించారట కొందరు. అంటే ఏంటి? శిరస్సున కంఠమున గుండెలతో పోట్లు పుట్టుట. అంటే ఆ తల భాగంలో పోట్లు పుట్టుతాయే, కంఠంలో గుండెల్లో, అది మునులను బాధించటం అంటే. కొందరు వారి భార్యలను భయపెట్టిరి. అంటే చనిపోయేటప్పుడు భార్యలు భయపడతారు కదండి, భర్త చనిపోతున్నాడంటే భార్య భయపడుతుంది కదా, అదండి. కొందరు దేవతలను అటకాయించిరి. అంటే ఇంద్రియ శక్తులు నిరోధింపబడుట, అదండి అర్థం. ఈ రకంగా వీరభద్రస్వామి యొక్క అనుచరులు విజృంభిస్తూ ఉన్నారండి ఆ యజ్ఞశాల యందు. మాస్టర్ ఇంకా చెప్తూ ఉన్నారు, మణిమంతుడు అను ప్రమథుడు భృగువును పట్టుకొనెను, వీరభద్రుడు దక్షుని పట్టుకొనెను, చండీశుడు పూషుని పట్టుకొనెను, నందీశ్వరుడు భగుని పట్టుకొనెను. ఇట్లు సదస్యమున ఉన్న దేవతలను జంతువులను ఏడిపించిరి. సదస్యంలో ఉన్నటువంటి దేవతల్ని జంతువుల్ని ఏడిపించారండి ఈ రుద్రుని అనుచరులు. ఈ ప్రమథగణాలన్నీ వచ్చినాయి కదండి అవి. దీనికి మాస్టర్ చెప్తున్నారు, జంతువులనగా యజ్ఞమునకు కావలసిన బలి పశువులు, క్షీరమునకు కావలసిన గోవులు మొదలగునవి. ఇచ్చట దేవా ప్లస్ ఋత్విక్ ప్లస్ నికాయములు అని పాఠాంతరము. ఈ పాఠములకు దేవతలను యజ్ఞము చేయు వారిని బాధించిరని అర్థము. దేవఋత్విక్ నికాయములు అని పాఠాంతరము. ఈ పాఠములకు అంటే దేవతల్ని యజ్ఞం చేసేవాళ్ళని బాధించారండి వీళ్ళు రుద్రుని అనుచరులు. అది ఇంకా వారిపై రాళ్ళు రువ్విరి, పట్టుకొని మోకాళ్లతో పొడిచిరి, అరచేతులతో చరచిరి, చీలమండతో కృమ్మిరి, వివిధ బాధ పెట్టిరి. దేవతలను ఋత్విక్కులను దిక్కు తెలియక పారిపోయిరి. దేవతలు ఋత్విక్కులు కూడా పారిపోయారండి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక దిక్కు తెలియక పారిపోయారు. అంటే ఏంటండి? దేహ మర్మముల పోట్లు బాధలు శూలలు పుట్టి నరులు మృత్యుకాలమున బాధపడిరి. అదండి, పోట్లు పడతాయి, మృత్యు సమీపిస్తున్నాయంటే బాధలు ఉంటాయి. శూలాలు పెట్టి శూలాలు పుట్టి నరులు మృత్యుకాలమున బాధపడుతూ ఉంటారు. అది ఈ రకంగా రుద్రుని అనుచరులు ఆ యజ్ఞశాలలో విజృంభిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.